హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది అపార్ట్మెంట్లో కూడా మొక్కలు పెంచుకోవటానికి చిన్న ఐడియా చెప్పండి అమ్మా అని వీడియో చేయండి అని అడిగారు. ఒక అపార్ట్మెంట్ లేక నేను ఇంతవరకు చేయలేకపోయాను. ఇప్పుడు మా కావ్య వాళ్ళ అపార్ట్మెంట్లో నేనైతే మొక్కలు ఎలా చేయాలి, ఎలా సులువుగా మట్టి కలుపుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. ఏమేమి మొక్కలు కావాలి, అవసరానికి ఏం మొక్కలు పెంచుకోవాలి ఈ వీడియోలో వివరిస్తాను. మట్టి కలిపే విధానం కూడా చెప్తాను. మన బుజ్జి తోటలోంచి చాలా మొక్కలు అయితే తెచ్చానండి. అవి ఏంటి, వాటికి ఉపయోగాలు ఏంటి, ఎలా వెయ్యాలి ఈ వీడియోలో అయితే నేను వివరిస్తానండి. ముఖ్యంగా మనం వేసుకోవాల్సింది తులసమ్మ అండి. తులసమ్మని అయితే పట్టుకొచ్చాను, నిన్న అనగా తెచ్చాను, కొంచెం డల్ అయ్యింది, వేసేద్దాం. ఇక ఏమేమి వేస్తున్నానో వచ్చేయండి చూసేద్దాం. అండి మన బుజ్జి తోటలో మొక్కలన్నీ పట్టుకుని వచ్చేసాను. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేద్దాము. రాగానే వేద్దాం అనుకున్నాను కానండి, బోలెడన్ని పనులు ఉంటాయి కదండి ఇల్లు మారటంలోని, అందుకే వెయ్యలేకపోయాను. ఇవాళ వేస్తున్నాను, ఒక రోజు అయ్యింది. ఇవన్నీ కూడానండి మనం అన్ని కుండీల్లోని వేసేద్దాం. తులసి కోట ఇలా ఉంది కదండి, ఇది పెద్ద సైజు కుండీ కాబట్టి దీన్ని మనం కొంచెం కుండీని బరువు అయితే తగ్గించాలండి. అలానే మన తోటలోని కరివేపాకు మొక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా తెచ్చాను. దేవుడికి పువ్వులకి కూడా కొన్ని మొక్కలు అయితే తెచ్చాను. చూసారా, ఇలా ప్యాకింగ్ చేసి పట్టుకొచ్చేసాము. ముందుగానే నేను దీన్ని కవర్లో వేసి ఉంచానండి. ఇగోనండి బిళ్ళగన్నేరు, మనం రెడ్ ఒకటి, ఒకటేమో వైటు, ఈ రెండు కూడా ఒకే కుండీలో వేసేద్దాము. ఒక కుండీలోనేమోనండి పుదీనా వేద్దామండి. చూసారా, అక్కడి నుంచి వచ్చిన మొక్కలు ఇవిగో రెండు వచ్చాయి. దీన్ని కూడా రీపోర్ట్ అయితే చేద్దామండి. కొంత మట్టిని అయితే మనం దీన్ని తీసేద్దాము. ఈ మట్టి ఇసుక మట్టి అండి, గట్టిగా అయిపోతుంది. ఇసుక కూడా చాలామంది ఇసుక వేస్తే గుల్లగా ఉంటుంది అంటారు, కానీ ఇసుక మట్టి అండి నీళ్ళు వేస్తే నీళ్ళలా ఉంటుంది, నీళ్ళు వేయకపోతే గట్టిగా ఉంటుంది. ఈ మట్టిని కూడా నేనైతే రీపోర్ట్ చేసేస్తానండి. ఈ మట్టి మనం బుజ్జి తోటలో తెచ్చిన మట్టి ఉందండి, ఆ మట్టిని నేను కలిపి మొక్కలనైతే వేసేద్దాం. ఇదిగోనండి, ఇదేమో మన తోటలో మట్టి, ఇదేమో ఈ రెండు కుండీల్ని ఖాళీ చేసేసా. ఇదిగోనండి ఇదిలా. ఇప్పుడు ఈ మట్టి కొంచెం గట్టిగా ఉంది, ఈ మట్టి గుల్లగా ఉంది. ఈ రెండు కలిపేస్తే మనకి కరెక్ట్ అయిన మట్టిగా అవుతుంది. మనం ఎక్కడ ఉంటే అక్కడ దొరికే విధానాన్నే నేనైతే ఫాలో అవుతానండి. ఇక్కడ కొన్ని మనం దేవుడి దగ్గర పెట్టిన పువ్వులను కూడా కలిపేశాను. నేను సన్నజాజి చెట్టు కింద రాలిన పువ్వుల్ని నేనైతే పట్టుకొచ్చానండి. ఇగోనండి ఆకు, సన్నజాజి పువ్వులు ఇవన్నీ కూడానండి. మనం తులసమ్మనే కొంచెం బరువు తగ్గించాలి. వాటి అడుగు భాగాన ఇవి వేసేస్తానండి. వేసేస్తే మనకి మట్టి తక్కువ పడుతుంది. ఆ తర్వాత మనకి ఇక్కడ మొక్కలకి పోషకాలుగా మారుతుంది. మనం ఎక్కడ ఉంటే అక్కడ కానుపు కనాలి అని మన పెద్దలు చెప్తారు చూసారా, ఆ పద్ధతిని ఫాలో అవుతానండి. ఇలా కలిపేసుకుని మనం వేసేద్దాం. నిన్న మనం బీరకాయలు, దోసకాయ కోసామండి, కర్బూజా. ఈ తుక్కుని కూడా మనం ఇందులో అయితే కలిపేసుకుని అడుగునైతే వేసేస్తున్నాను నేను. అంతా మట్టి కావాలంటే ఎలా వస్తుంది చెప్పండి. ఇలా మనం కొంచెం కొంచెం కవర్ చేసుకుంటే ఈ కిచెన్ వేస్ట్ అండి మనం ఎక్కువగా అడుగు నుండేటట్టు చేసుకోవాలి. ఎందుకంటే మనం నేరుగా మొక్క వేసేస్తున్నాం కదా, అందుకని అడుగునైతే ఒక కవర్, 3 కన్నాలు ఉన్నాయండి, ఒక కవర్ పెట్టాను, ఒక పక్క ఒక రాయి పెట్టాను. మనం ఇందులో అడుగు నుండేటట్టు వేసేసుకుందాం. ఇలా బంగాళాదుంప కిచెన్ వేస్ట్ సగం వరకు వేసుకోవాలి, కానీ మా సగం మాత్రం మట్టి వేసుకోవాలి. నేరుగా ఇప్పుడే మొక్క పెడుతున్నాం కాబట్టి ఈ పద్ధతి, లేదు అంటే పై వరకు కూడా కిచెన్ వేస్ట్ ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకొని ఒక 10 రోజులు పోయాక మొక్కను పెట్టుకోవచ్చు. అయితే ఇవి ఏలాశ్రం నుంచి వచ్చిన మొక్కలండి, మనం ఇందులో పెట్టేస్తున్నాం. ఇలా కొంచెం మట్టి వేస్తున్నానండి, తెచ్చింది ఎంతో లేదు, తర్వాత తర్వాత మనం పెంచుకుంటూ పోవచ్చు. అంతే. చూసారా, మనం అడుగున డొక్క పీస్ వేసానండి, చిన్న కవర్ వేసాను, ఒక రాయి వేసాను. ఇందులో కాస్తంత మనీ కిచెన్ వేస్ట్ వేసేసుకుందాం. ఇదిగోనండి మనం ఈ ఆకు ముందుగా మనం ఇది నేను కొబ్బరి పీస్ వేసానండి, కొంత ఆకు అయితే వేసేద్దాం ఇందులో, కుండి బరువు తగ్గటానికి. అయితే మీకు డౌట్ రావచ్చు, ఆకు వేస్తే వేడొస్తుందేమోనమ్మా అంటున్నారు. అలాగేం ఉండదండి, ఇది అరిటాకు, ఇది మనం ఎండిపోయి వాడుతున్నాం కాబట్టి వేడి ఏమీ రాదు మనకి. ఇది కంపోస్ట్ అవుతూ ఉంటే మొక్కకి కావలసినన్ని పోషకాలు అయితే వస్తూ ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా సన్నజాజి పువ్వులు, సన్నజాజి ఆకేనండి మొత్తం.
ఇలా వేసేస్తున్నాను, సగం వరకు వేసేసాను. ఇప్పుడు మట్టి వేద్దాం. అలా వేయటం వలన మనకి ఈ కుండీ బరువు అయితే తగ్గిపోతుందండి. మొక్కకి కావలసిన పోషకాలు వస్తాయి. ఇప్పుడు మట్టి అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనం ఇది ఇంటికాడ మనం ఆవు ఎరువు అది కలిపిన మట్టి అండి. ఇంకా మనం ఏమి వేయవలసిన పని లేదు ఇందులోని. ఇదిగోనండి, మొక్క వేసేటప్పుడు మనం ఎప్పుడూ కూడా లక్ష్మీ తులసి, కృష్ణ తులసి రెండు వెయ్యాలి. అయితే చాలామంది మగవారే వెయ్యాలి అంటున్నారు. మా ఇంట్లో ఎప్పుడూ మేమే వేస్తామండి.
Hi friends.
ఇదిగోనండి, మా పార్థు అయితే దగ్గరుండి నా చేత అయితే మొక్కలైతే నాటిస్తున్నాడు. మన తోటలో ఉన్న కరివేపాకు చెట్టుని ఇలా అండలా తెచ్చేసానండి. ఇప్పుడు మనం ఈ రెండు ఇలా వేసాం కదండి, తులసమ్మని అయితే ఇలా వేసాను. ఇప్పుడు కాస్త పెద్ద కుండీలో అయితే కరివేపాకు చెట్టు పెడదామండి. కరివేపాకు చెట్టుకండి మనం పెద్ద కుండీ అయితే తీసుకున్నామండి. ఇక్కడ మనకి ఒక బెజ్జం ఉంది కదండి, ఈ బెజ్జానికి ఒక రాయిలు అయితే పెడదామండి. కొంచెం కొబ్బరి చిప్పలు అయితే అయిపోయాయి, లేవు, ఏమీ లేవండి. మరి అన్నీ కొత్త మోపులు కదా. కొన్ని రాళ్ళు అయితే పెడదాము. తర్వాత ఇక్కడ నేను అట్ట ముక్కల్ని కట్ చేశానండి. ఈ అట్ట ముక్కల్ని వేసేద్దాం. సగం వరకు వేసేస్తే మట్టి అయితే కలిసి వస్తుంది. ఇక్కడ ఒక మూత దొరికిందండి, మూత అయితే పెడుతున్నాను, ఒక క్లాత్ వేస్తున్నాను. మనం ఈ అట్టలు అయితే వేసేద్దాం. ఇలా వచ్చింది కదా, మనం దీంట్లో ఇరిగిపోయిన కలబంద ఇది కూడా వేసేద్దాము. దీంట్లో మట్టి అయితే వేసేస్తున్నాను. వేసేసి మన దగ్గరికి అయితే నొక్కేస్తామండి, సగానికి వెళ్ళిపోతుంది. ఇలా చేయటం వలన మట్టి కూడా కలిసి వస్తుంది. ఇలా వచ్చింది కదండి, చూసారా, రెండు గుప్పులు వేయగానే ఇలా నిండిపోయింది. ఇప్పుడు ఈ మట్టి అయితే వేసేసామండి. అయితే మనకి ఇలాగ ఉండదండి, కొంచెం నీళ్ళు వెయ్యగానే కిందకైతే అయిపోతుంది. మనం ఇలా అట్ల వేయటం వలనండి మనకి ఈ ప్లేస్ కలిసి వస్తుంది. అట్ల పెద్దగా వేడైతే రాదండి. మనం మట్టి అయితే వేసేద్దాము. చూసారా, నేను తెచ్చింది కొంచెం మట్టి అండి, ఒక కుండీకి సరిపోను. అలాంటి ఈ మట్టిని ఎన్ని కుండీలు చేసానో చూడండి. ఇలా సగం వరకు ఇలా పేపర్లు వేసేయటం వలన మనకి ఒక గుప్పుడు మట్టి వేయగానే నిండిపోయింది. ఇలా అన్ని మొక్కల్ని కూడా ఆ కాస్త మట్టినే ఇన్ని రకాలుగా నేనైతే సెట్ చేశానండి. చూసారా, ఇలా చేయటం వలన మట్టి తక్కువ పడుతుంది, కుండీ బరువు తగ్గుతుంది. ఇది నేను ఆల్రెడీ చిన్న కొమ్మనే చిన్న డబ్బాలో వేసి పెంచామండి ఇప్పుడు వరకును. దీన్ని ఇలా కవర్ పలంగా గడ్డగా పట్టుకొచ్చేసాము. ఇప్పుడు దాని పలంగానే ఇలా పెట్టేసుకుందాం. ఇదిగో ఇది కూడా ఇదిగోనండి, ఇలాగైతే సర్దేశాము. అన్ని మొక్కలకి కూడా నీళ్ళు అయితే కొత్తగా వేసిన వాటికి ఎక్కువగా వేసుకోవాలి, కిందకి వచ్చేటట్టు వేయాలి. ఏ పార్థు, ఎలాగుంది మొక్కలు?
ఏంటి?
ఎలాగున్నాయి?
బాగున్నాయి. ఎవరు తయారు చేశారు?
బాగున్నాయా? ఎవరిదైతే చేశారు? నేనే చేశాను. బాగున్నాయా? ప్రతిరోజు నీళ్ళు పోస్తావు వీటికి.
బాగున్నాయి.
చూడండి మా పార్థు, మా పార్థు రూమ్లోనే పెట్టాను ఇవన్నీని.
వస్తాను, ఒక్కొక్కసారి బయటికి వెళ్తాను.
ఇదిగోనండి కరివేపాకు అయితే ఇలా వేసాను. ఈ బాగుందా?
బాగుంది కరివేపాకు చెట్టు.
మీ అమ్మ జ్యోతి ఇటు చూపించు. ఇదిగోనండి బిల్లగన్నేరు మొక్కలైతే ఇక్కడ వేసాను. కలబంద, పుదీనా, ఇది పుదీనా.
ఇదేం మొక్క?
ఇవన్నీ నీదే తోట, నువ్వే చూడాలి, ఓకేనా?
రోజుకి కొన్ని నీళ్ళు పోతాను.
పోస్తావా? బాల్కనీలో మనకు అవసరమైన మొక్కల్ని నేనైతే ఇలా వేసుకున్నాను. చూసారా? ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్నారులందరికీ bye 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 bye.